పా పాత్రికేయ సోదరులకు, విచ్చేసిన ప్రేక్షక దేవుళ్లకు అందరికీ స్వాగతం. దీని అమ్మ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇలాంటి ఒక రోజు కోసం వెయిట్ చేస్తూ ఉన్నానండి. ఎప్పుడు మైక్ తీసుకున్నా మైక్ భయపడేది, ఇప్పుడు నేను భయపడుతున్నాను. అంటే ప్రతి శుక్రవారం దీని అమ్మ ఈ శుక్రవారం కొడతాను, ఈ శుక్రవారం కొడతానని సంవత్సరానికి యాభై రెండు వారాలు ఉంటే ఒక ఏడెనిమిది సినిమాలు చేస్తే ఏడు వారాల్లో ఏడు శుక్రవారాల్లో దీని అమ్మ కొడతాను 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 కొడతానని పా పాతికేళ్ళు అయిపోయింది. ప్రతి ఆర్టిస్ట్కి ఒక కల ఉంటుందండి, వాడి గురించి ఆ రోజంతా మాట్లాడుకోవాలా. నాకు వణుకు వస్తుంది ఫస్ట్ టైం నాకు దీని అమ్మ. నేను కూర్చోనే మాట్లాడు. ఓకే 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 వద్దు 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 వద్దు, అది లేదు అది లేదు అదేం లేదండి, చచ్చ చ లేదు. ఇలా ఇండస్ట్రీలో తెట్టే టెస్టేసుకుని కూర్చోవాలని చాలా కలగన్నా దీని అమ్మ. ఇలా కూర్చోవాలని ఎంత కలగన్నానంటే ప్రతి సినిమా జరుగుతున్నప్పుడు నిజంగా నేను ప్రతి సినిమాకి ఈ కళామ తల్లి నాకు పెట్టిన అన్నం మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను ఏ రోజు కూడా ఒక నిర్మాతని నా సొంత సినిమాలాగా ఫీల్ అయ్యే చేశాను ఎప్పుడు కూడా ప్రతి సినిమా. దీని ఎక్క రావటం లేదు రావటం లేదు రావటం లేదు ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదని నరకం చూశాను. నిజం చెప్తున్నాను, నేను నరకం చూశాను. నాకు ఈ సినిమా వచ్చినప్పుడు, ఈ సినిమా కాదు, బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత చాలా స్క్రిప్ట్లు విన్నాను, చాలా వచ్చినాయి చాలా స్క్రిప్ట్లు. నిజం చెప్పాలంటే ఏయ్ ఆగురా బై నీ అమ్మ, నా నా బాధ చెప్పుకుందా ఉంటే మీరు చాలా స్క్రిప్ట్లు వచ్చినాయండి. చేద్దామంటే చేస్తే బొచ్చెడు డబ్బు వచ్చేది. నేను అప్పుడు అనుకున్నా, పదమూడేళ్ళు ఇండస్ట్రీకి దూరంగా ఉండి కూడా బతకగలిగిన నా కొడుకుని ఇంక ఈ డబ్బుల కోసం మనం పనిచేస్తే విలువే ఉంటుంది నాకు అనిపించింది. దానికోసం నేను అట్లా ఏ సినిమా పడితే ఆ సినిమా చేయదలుచుకోలేదు.
ఈ సినిమా చెప్పడానికి వెంకట గారు ఫోన్ చేశారు. నానిగారు వెంకట గారు, ఆయన నానిగారు వెంకటే అంటారు, వెంకటరత్నం గారు ఫోన్ చేస్తే సరే కథ వినమని గోపిని అడిగారు. అంటే నానిగారి నేను local producer one of the, తను తనకు చేసి అడిగితే సరే వింటాను అని చెప్పాను. ఎందుకంటే వాల్ పోస్టర్ నుంచి వస్తుందని. అంటే నానిగారికి సింపుల్గా నేను ఒక మాట చెప్తాను, నేను ఏదైనా మాట్లాడానంటే ఇంకా మాటకు తిరుగు ఉండదు. నానిగారు మరో సూపర్ స్టార్ కృష్ణ తెలుగు ఇండస్ట్రీకి. అంటే పొగడితే మనకు రాదు, అది పొగట్టం రాదు, ఇన్బిల్ట్లో లేదు. నిజం చెప్పడమే నాకు ఇష్టం. ఎందుకంటే సూపర్ స్టార్ కృష్ణ గారు ఏదున్నా కానీ, నేను చదువుకునే రోజుల్లో ఏదున్నా కానీ ఆయన డేరింగ్ డాషింగ్ హీరో అనేవాళ్ళు ఆయన్ని. అలా ఏం సినిమా చేయాలన్నా సరే దమ్ముగా ఇండస్ట్రీకి కొత్త టెక్నాలజీ తెచ్చాడు, కొత్త లెన్సులు తెచ్చాడు, కొత్త కెమెరాలు తెచ్చాడు. తన కోసం వాయిస్లు ఒకసారి తేడా కొడితే కొత్త వాయిస్ కూడా తెచ్చేసాడు. అది దమ్ము, అది దమ్ము. ఆ దమ్ము నేను నిజంగా చూస్తున్నా. అందుకే అందుకే నాని గారిని నాకన్నా చిన్నోడు, నేను నాని అని పిలవచ్చు, పిలవటానికి రావట్లేదు లోపల నుంచి ఆ రెస్పెక్ట్ టువర్డ్స్ సినిమా, సినిమా పట్ల తనకున్న అంకిత భావం, ఆ మర్యాదని ఇవ్వాలనిపిస్తుంది, రావట్లేదు అట్లా నాని నాని అని అలా అనిప అనిపించట్లేదు. అంటే తను తను సక్సెస్ఫుల్ హీరో, తను నాకు డబ్బులు ఇచ్చాడు ఈ సినిమాకి అలాగని చెప్పట్లేదు. ఆ మెంటాలిటీ కాదు మందే. ఏంటండి అని అంటాం అంతవరకే. నాని గారు అనేది ఎందుకంటున్నానంటే టువర్డ్స్ సినిమా తను హీరోగా ఉండి ఇలాంటి సినిమాలు చేయాల్సిన అవసరం లేదు. వంద కోట్ల హీరో కొడితే రెండు మూడు సినిమాలు కొట్టాడంటే డెబ్బై ఎనభై వెనకేయచ్చు. అలా కాకుండా సినిమాని ఎంకరేజ్ చేసి తను తను చెయ్యలేని, తన బిజీ బిగినింగ్ డేస్లో చేయలేని సినిమాలని, అటువంటి కంటెంట్ని ఇండస్ట్రీకి ఇవ్వాలనే ఉద్దేశంతో తను స్టార్ట్ చేసిన వాల్ పోస్టర్ నుంచి ఎంతోమంది డైరెక్టర్లు వచ్చారు. అందుకు ఆయన్ని ఆ గౌరవం ఇవ్వాలనిపిస్తుంది నాకు. అలాగే జగదీష్ వచ్చి నాకు కథ చెప్పినప్పుడు లోపల మాత్రం ఉంది, అయిపోయిందిరా దీని ఎక్క ఇక దొరికింది మనకు, దొరికింది దొరికిందని. కానీ బయటపడలేదు. అమ్మ ఇటు బయటపడితే ఇటు మళ్ళీ వేరే ఎవరికైనా వెళ్తాడో మాట్లాడతాడేమో, ఇవన్నీ ఉన్నాయి లోపల చాలా ఉన్నాయి. వీళ్ళు టెస్టింగ్కి వచ్చారా లేకపోతే నా మీద నిజంగా నమ్మకానికి వచ్చారా అని. కానీ మనకేంటి, మనకేం భయం లేదు. బాహుబలి సినిమా వచ్చిపోయినా కానీ నేను భయపడేవాడిని కాదు. నేను ఎందుకు వెయిట్ చేస్తున్నానంటే ఆ ఒక్కరోజు నేను ఫీల్ అవ్వాలి, దీని అమ్మ ఇది నా రోజు అనేది నేను ఫీల్ అవ్వాలి. దానికోసం ఏది పడితే అది చేయకుండా ఈ కథ విన్నప్పుడు నేనేం అడగలేదు, నేను ఒక్క మాట కూడా అనలేదు. నానిగారు ఎందుకు అనుకున్నారు నన్ను ఈ సినిమాకి అని అన్నాను నేను. నానిగారు కాదండి, మేమే అనుకున్నాము.
నానిగారు యాక్సెప్ట్ చేశారు కదా. అవును యాక్సెప్ట్ చేశారండి. ఎందుకంటే మళ్ళీ డౌట్ ఇంకేమన్నా పెడతారేమో సినిమాకని. నన్ను ఈ క్యారెక్టర్లు అసలు మీరెలా అనుకున్నారు, ఎవరు అనుకోరు కదా ఇలాంటి క్యారెక్టర్లు. కానీ నాకు తెలుసు లోపల నర్రూప రాక్షసులు అనే ఆర్టిస్టులు ఉన్నారనే విషయం నాకు మాత్రమే తెలుసు. అది అడిగినప్పుడు నా డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి అన్నాడు, ఆయన కొడుకే ఈ కార్తీక్. తను సజెస్ట్ చేశాడంట జగదీష్కి. ఆ రోజు అవును నువ్వైనా ఎలా అనుకున్నావు కార్తీక్ అంటే, ఏముందండి పగలంతా మాల్స్లో కూర్చునేవాళ్ళం, రాసుకునేవాళ్ళం, కేఫ్లో కూర్చునేవాళ్ళం, రాసుకునేవాళ్ళం, కొంచెం మాట్లాడతాను ఈరోజు, ఇంక మళ్ళీ మనం ఇలా మాట్లాడటానికి ఇంకా అంత ఎక్సైట్ అవ్వను, ఇంతకన్నా పెద్ద ఎక్సైట్మెంట్ ఇంకేం ఉండదు లైఫ్లో, అంతకన్నా ఎక్సైట్ అవ్వను. మాల్లో కూర్చున్నప్పుడు సాయంత్రం టీవీ పెడితే మాకు టీవీలో శివన్న కనపడేవాడు, అక్కడెక్కడో తగిలేదు సార్ మీరు మాకు. అమ్మిడే అమ్మ, దేవుడి రైటింగ్ ఎలా ఉంటుందో చూడండి. నేను బిగ్ బాస్ చేస్తాను ఎవడనుకోడు, వీడికేం కర్మ, ఎందుకు ఎందుకు చేస్తున్నాడు వీడు తెలీదు. అదంతే, ఎవడు ఎప్పుడు ఎక్కడ తిరగా వాడికి రోజు రావాలో అది రాసి పెట్టుంటుంది. అదంతా కూడా నాకు ఇరవై ఐదు సంవత్సరాలు పట్టిందండి. కానీ నేను ఏ రోజు కూడా నేను భయపడలేదు, వెళ్ళిపోవాలనుకోలేదు, రాదు అనే ఆ టెన్షన్ లేదు. కానీ ఉంది, నేను చెప్పాలి ఇది నా రోజు రే నీ అమ్మ, ఇలాంటి ఒక గొప్ప అనుభూతిని పొందాలి. నా స్ట్రగుల్ చూసిన నా వైఫ్ కానీ నా పిల్లలు కానీ వాళ్ళు నాకంటే ఎక్కువ వేదన అనుభవించేవాళ్ళండి ఇంట్లో. ఏం కాదులేబ్బా ఆడుద్ది ఈ సినిమా బాగా ఆడుద్దని మా ఆవిడ నాకు గోదావరి పేపర్లో, పిల్లలు, నా ఫ్యామిలీస్ అంటే మా అత్తగారి ఫ్యామిలీ కానీ మా ఫ్యామిలీ కానీ నా ఫ్రెండ్స్ కానీ అందరూ ఇలా. నాకు నా బాధ ఏంటంటే నేను ఒక్క రూపాయి కూడా మళ్ళీ నేను తీసుకెళ్ళి ఎక్కడ ఈ సినిమా నుంచి వచ్చిన డబ్బుల్ని ఏ చిన్న చిన్న ప్రాపర్టీలు కొన్నాను కానీ మేజర్ డబ్బు మళ్ళీ సినిమాకే పెట్టాను నేను. నా ఫ్రెండ్స్ సినిమాలు తీసినా నేను సినిమా తీసిన నేను సినిమాకే పెట్టాను. ఎందుకంటే సినిమాకి సినిమా పట్ల నానిగారికి ఎంతైతే ఒక ప్యాషన్ ఉందో ఆ కసి నాకు, నేను సినిమాలు తీస్తా, నేను ఖచ్చితంగా తీస్తా. ఇలాంటివి ఇది నేను నేను లవ్ స్టోరీలు తీస్తాను, నాకు లవ్ స్టోరీలు అంటే ఇష్టం, నా ఫస్ట్ నుంచి లవ్ స్టోరీలు అంటే ఇష్టం. ఆ కసి ఉంది, ఆ కసికి రోజు రాట్లా, వచ్చింది నా అమ్మ వచ్చింది, దీని ఎక్క తీస్తా, మంచి మంచి సినిమాలు తీస్తారు. నాకు ఆ బలం జగదీష్ ఇచ్చాడు, ఆ బలానికి సహకారం నానిబాయి ఇచ్చాడు.
ఏటే ఏమకిలా రా అన్నంత ఆ క్యారెక్టర్ల పవర్ని ఆడియన్స్ ఎంజాయ్ చేస్తున్నారు చూసావా. దీని అమ్మ అది నాకు తెలుసు చేస్తారని. అది ఎలా తెలుసండి, ఇన్నాళ్ళ అనుభవంలో ఆ క్యారెక్టర్ అతను చెప్పినప్పుడు జారిపోద్దన్న టెన్షన్ ఉందే కానీ మనకి ఇది చెయ్యలేము, దీంతో మనం ఆట ఆడిస్తామనే విషయం నాకు బలంగా తెలుసు. నాకు తోడు దాము దాము ఎంత మంచి ఆర్టిస్టో అంత మంచి, మేమిద్దరం చాలా డిస్కస్ చేసుకునేవాళ్ళం షార్ట్స్ జరుగుతున్నప్పుడు. ఏంటబ్బాయ్ ఏంటి మనోడు మూడు వందల అరవై డిగ్రీల్లో తీసేవాడు సినిమా, చేసిన షాటు మూడు వందల అరవై డిగ్రీల్లో అన్నిసార్లు మేము యాక్ట్ చేసేవాళ్ళం అనమాట. చాలా గొప్ప ఎక్స్పీరియన్స్ ఈ సినిమా. ఇంత గొప్ప ఎక్స్పీరియన్స్ ప్రతి ఆర్టిస్ట్కి ఎప్పుడో ఒకసారే వస్తుంది, తర్వాత అలవాటైతే అది వేరే విషయం. ఆ ఒక్క దానికోసం ఎంత తపన పడతాడంటే ఆర్టిస్టు, ఎక్కడన్నా ఎడారిలో ఎక్కడన్నా మంచినీళ్ళు ఓ ట్వంటీ ఫోర్ అవర్స్ దొరకకపోతే ఎంత అప్సెట్ అవుతాడో, ఎంత తహతహలాడుతూ ఉంటాడో, మంచినీళ్ళు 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 అల్లాడిపోతాడో. అలా దీని అమ్మ ఒక్క ఒక్క క్యారెక్టర్ ఒక్క క్యారెక్టర్ ఒక క్యారెక్టర్. అలాగే నేను సినిమా పేరు చెప్పను కానీ నేను బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత రాలేదు, వెళ్ళలేదు అప్పటికి. వెళ్ళకముందు ఓ పెద్ద పాన్ ఇండియా సినిమా, ఓ పెద్ద క్యారెక్టరు, అంటే ఈరోజు వచ్చిన ఇమేజ్కి ఇంకో నాలుగు గంటలు ఉండేదేమో. అలాంటి ఒక క్యారెక్టర్ వచ్చింది, పళ్ళెం దాకా వచ్చింది కానీ అది పళ్ళెం నుంచి నా నోట్లో పోలేదు. చాలా బాధపడ్డాను, ఏంటి ఇంకా ఎన్నాళ్ళ పరీక్ష ఇది, ఎన్నాళ్ళ పరీక్ష ఇదని చాలా అప్సెట్ అయ్యాను. కానీ బిగ్ బాస్ హౌస్ నాకు ఏం నేర్పిందంటే లైఫ్లో పేషెన్సీ, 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 ఇంకా పేషెన్సీ. ఇది ప్రతివాడి లైఫ్కి అవసరం. మరీ ముఖ్యంగా కష్టాల్లో ఉన్న వాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి, middle class below middle class వాళ్ళకి కూడా, ప్రతి ఒక్కడికి కూడా పేషెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి పేషెన్సీ మనకు జీవితాన్ని ఇస్తుంది. అలా పేషెన్సీ లేకపోతే జీవితాన్ని లాగేసుకుంటుంది కూడా. సో ఇవన్నీ కూడా ఒక ఆర్టిస్ట్గా ఇరవై ఐదు సంవత్సరాల్లో, అంటే ఇరవై ఎనిమిదిలేండి నొక్కేశాను మూడేళ్ళు, ఇరవై ఎనిమిదేళ్ళు అయింది పరిశ్రమకు వచ్చి నేను. అటువంటప్పుడు నేను ఇంకా భయపడ్డాను, ఇంకా బా ఎవరన్నా కదిలిస్తే ఏడుస్తానేమో అని అనుకున్నాను. కానీ దీని అమ్మ అది రాలేదు. ఎందుకంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక ఆర్టిస్ట్గా ఒక అవకాశం దొరకటం అనేది అది ఎన్నో జన్మల్లో పుణ్యం చేసుకుంటే ఈ పరిశ్రమలో మనకు అవకాశాలు దొరుకుతాయండి. చాలా కోట్ల మంది, లక్షల మంది కృష్ణానగర్లో చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. వేల మంది పిల్లలు షార్ట్ ఫిలిమ్స్ చేస్తా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి మనకు వచ్చిన ఈ అవకాశం ఒక స్టార్డమ్ రావాలి, దీని అమ్మ ఒక మాట్లాడుకోవాలి, పెద్ద సినిమాలు చేయాలి. పెద్ద సినిమాలు చేయాలంటే డబ్బుల కోసం అయితే ఈ పాటికి డబ్బులు చాలా సంపాదించేయచ్చు. అలా కాదు, ఇన్నాళ్ళు నేను నా జీవితం అంతా ఒక హాఫ్ ఆఫ్ the life నేను ఇక్కడే స్పెండ్ చేసినప్పుడు నాకు ఆ గుర్తింపు రాకపోతే చచ్చిపోయేటప్పుడు కూడా అదే బాధ ఉంటుంది. ఆ బాధతోనే ఆ వేదంతోనే చచ్చిపోతానేమో అని భయం కూడా ఉండేది నాకు. ఒక్క రోజు కావాలి. Thank you Nani bhai, thank you so much, love you. ఇంకా ఆర్టిస్టుల విషయానికి వస్తే దాము మా రైట్ హ్యాండ్ అయితే మా మాయ ముత్యాలయ్య గారు అండే ఆయన, అలాగే మేడం రోహిణి గారు, అలాగే పిల్లలిద్దరు వెళ్తే అసలు మాట్లాడేవాడిని కాదు, ఆ భయం ఉండాలి మనం అంటే అని, ఆ సచిన మాట్లాడేవాడిని కాదు. అలాగే మరీ ముఖ్యంగా ఈ సినిమాలో ఒక బరువును మోస్తూ ఉండే ఒక రఘు ఫ్రెండ్ క్యారెక్టర్, అది చాలా బరువు మోస్తూ ఉంటుంది. ఆ పాత్ర తాలూకు బరువు అంతా కూడా, ఈ చందుగాడి బరువు అంతా కూడా ఆ పాత్ర మోస్తూ ఉంటుంది. అద్భుతం అది, ఎంత గొప్పగా రాశాడో ఆ పాత్రని. అలాగే మా జడ్జి గారు కానివ్వండి, అందులో ప్రతి చిన్న పాత్ర కూడా, కమలు, సుబ్బారావు, ప్రతి ఒక్కళ్ళు అద్భుతంగా చేశారు. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ వెళ్ళిపోయాడేంటి ఏడి ఆయన కానివ్వండి, మన సాంగ్ రాసిన లిరిక్ రైటర్ గారు చారి గారు, శర్మ గారా చారి గారా చారి గారు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు, అయ్యో మన ప్రియదర్శి ఫ్రెండ్ కానివ్వండి. ఆ తర్వాత ఇంకా ఇంకా ఎవరున్నారు, ప్రభావతి గారు, what an actress, నాకు అద్భుతంగా నచ్చింది. ఆ షర్ట్ ఐరన్ చేస్తూ నేను ఆ యాడ్లో నాకు చాలా బాగా బాగా టచ్ అయింది అది. అది అమ్మ మాట్లాడుతూ ఉన్నట్టు, అమ్మ జోగు జోల పాడుతున్నట్టు అనిపిస్తుంది ఆ షార్ట్, అద్భుతమైన షార్ట్ అది, చాలా బాగా అనిపిస్తుంది. ఆవిడ ఆవిడ బాగా అందరికీ బాగా ప్రూవ్డ్ ఆర్టిస్ట్ ఆవిడ, అంతా భలే సెలెక్ట్ చేసుకున్నాడు అందరినీ కూడా. ఈ సినిమాలో నాకు చాలా ఇష్టమైన ఏడి నాగార్జున టోపీవాలా, వేర్ is he? Nagarjuna నా పాలిటి యముడు అండే, తాళం లేదండి, కంటిన్యూటీ సార్ ప్లీజ్. నాకు మొగుడు అంటే ఆడొక్కడే ఈ సినిమాలో, నేను అందరికి మొగుడైతే ఆడు నాకు మొగుడు. డబ్బింగ్ డబ్బింగ్ అయిపోయినాక మళ్ళీ వచ్చి జగదీష్ చెప్పి, రే ఏంట్రా అరక నుంచి ఉరికిచ్చారు ఒక డైలాగ్ కోసం రా నన్ను, అరక నుంచి పరిగెత్తుకొచ్చాను నేను, ఎందుకంటే అతని ప్యాషన్ కోసం నేను వచ్చాను. సో అలా అందరూ బ్యూటిఫుల్గా ఉంది టీం అంతా కూడా, యంగ్ టీం, అందరూ అద్భుతంగా ఈ సినిమాకి పనిచేశారు. ఎక్కడెక్కడి నుంచి ఫోన్లు అంటే అసలు ఆ ట్వీట్లు ఫస్ట్ నాకు నానిగారు షో జరుగుతున్నప్పుడు చూపించాడు.
He is killing man. వారిని అవ్వా, ఇది ఇది కదా మనకు కావాలి. He's killing. ఇలాంటి ఒక మంగతి మంగపతి పాత్ర లైఫ్లో ఎప్పుడో ఒకసారి వస్తుందండి, ప్రతిసారి రాదు. ప్రకాష్ గారిని అంత అంత ప్రకాష్ రాజ్ గారిని అంతఃపురం సినిమాలో చూస్తున్నప్పుడు అలాగే ఏ నేను మోనార్క్ని అంటాడు ఆ సినిమా అదొకటి. అలాంటి ఒక పాత్రలు రేర్గా వస్తుంటాయి. ఆ వచ్చినప్పుడు అది ఆడియన్స్ గుర్తిస్తే ఆ మజానే వేరు, ఆ కిక్కే వేరబ్బా. అలాంటి కిక్ని నేను ఎంజాయ్ చేస్తున్నాను. అలాగే నేను బాగా నేను బాగా బాగా ఫ్రస్ట్రేషన్కి గురయ్యి ఈ చెయ్యి దొబ్బెట్టుకున్న ఒక వారం రోజులు, అది సరిపోదా శనివారంలో ఎస్జే సూర్య క్యారెక్టర్ చూసి బాత్రూంలో గుద్దితే అద్దం పగలాల్సింది, నా చెయ్యి పగిలింది, అది వేరే విషయం. ఎందుకంటే అలాంటి ఒక క్యారెక్టర్ దొరికితే నరికి పడదొబ్బుతాం అనేంత కసి ఉంటుంది. అంటే ఎంత హంగర్తో ఉన్నామనేది, అది ఆ హంగర్ని లోపల ఎంత స్ట్రగుల్ ఉంటుందంటే బీపీ షుగర్లు కూడా వస్తాయి ఇలాగే. అంత పెయిన్ ఉండేది నాకు. ఆ పెయిన్ మొత్తాన్ని కూడా జగదీష్ ఏ జన్మలో నాకు బాకీ ఉండి ఉంటాడు, ఆ రుణం ఇప్పుడు తీర్చుకున్నాడు. ఈ రుణం నేను తర్వాత ఎప్పుడో తీరుస్తా తనకి. అలాగే నానిబాయ్, మీరు అద్భుతం, నాకన్నా చిన్నవారైన మీరు, you are something different. నాకు నాకు రియల్గా మీ బ్యానర్ సూపర్ గుడ్ లాగా అనిపిస్తుంది. మీ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు అందరు కూడా కృష్ణ గారి లాగానే, సూపర్ స్టార్ కృష్ణ గారి లాగానే మాట్లాడుకునేవాళ్ళు. అంటే మే నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు కృష్ణ గారి గురించి ఇలాగే మాట్లాడేవాళ్ళు. సో తనకి సినిమాని కొత్తగా చూపించాలనే తపన, ఎన్ని రకాలుగా ఇండస్ట్రీని మార్చేశారు ఆయన. సో మీరు కథలతో సినిమాని ముందు ముందు అలా తీసుకెళ్తారనే బలమైన నమ్మకం ప్రతి ఒక్కళ్ళలో ఉంది. Long way to go. నిజంగా మనస్ఫూర్తిగా ఒక బ్లడ్ రిలేషన్ కన్నా ఎక్కువ సంతోషపడుతూ నేను మీకు చెప్తున్నాను ఇది. మీరు ఇండస్ట్రీలో సంథింగ్ అవుతారు ఏ రోజుకైనా సరే, you are something. అబ్బాయ్ హీరో దర్శి అనవటే దర్శి అలా నవ్వుతూ చంపేస్తుంటాడు. నేను జెన్యున్గా చూసినప్పుడు ఏంటి చిన్నగా కొడుతున్నాడు, ఎలా కొడితే సుత్తి తీసుకుని ఎంతసేపు కొట్టాలా అనే ఫీలింగ్ కలిగేది. బట్ డబ్బింగ్ చెప్పేటప్పుడు చూసినప్పుడు నాకు అనిపించింది, యా డైరెక్టర్ ఎంత ఎంత దొబ్బి ఉంటే ఇంత అండర్ప్లే చేస్తూ ఉన్నాడు, డైరెక్టరు అంత అండర్ప్లే కావాలని కోరుకుని ఉంటే మనోడు అందుకే అంత స్లోగా అనిపించింది. స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు పర్ఫెక్ట్, ఆ క్యారెక్టర్కి ఓన్లీ దర్శియే బాగుంటాడు.
ఆ క్యా అసలు ఈ కథని ట్రస్ట్ చేసినోడు hero, but he is real hero Nani bhai. ఇంకా మాట్లాడాల్సింది ఎవరి గురించి అంటే దీప్తి గారు. దీప్తి గారు ఎలా అంటే ఫస్ట్ డే చూసినప్పుడు కంగారు పడుతున్నారు, కంగారు పడుతున్నారు, అటు వెళ్తున్నారు, స్క్రీన్ మానిటర్ దగ్గరికి వెళ్తున్నారు. అప్పుడు చెప్పారు ఇట్లా నానిగారి సిస్టరు, అదే ఫస్ట్ టైం కలవటం, నానిగారి సిస్టరు అంటే నాకు అప్పుడు గుర్తొచ్చింది, ఆవిడ ఫిల్ ఫిలిం చేశారు కదా, గుర్తొచ్చింది. మానిటర్ దగ్గరికి వెళ్ళారు, నేను షార్ట్ చేశాను, లేచి వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఆవిడ వెళ్ళిపోయారు, ఎవరు లేరు, మొత్తం ఎక్కడ వాళ్ళు అక్కడ పోయారు. ఏంటి అని అన్నా ఉంటే మొత్తం రామోజీ ఫిల్మ్ సిటీలో వేరే సెట్లో కూడా వినపడేది. ఎందుకంటే దీని అమ్మ కసండి, ఇరవై ఐదు సంవత్సరాల కసిని ఒక క్యారెక్టర్ నాకు దొరికినప్పుడు నరికి పడదొబ్బాలి కదా, నరికి పడ. అలా దీప్తి గారు ప్రతి చోట కూడా నేను గమనించాను, డైరెక్టర్కి ఎంత సపోర్ట్ అంటే ఆవిడ, ఓ my God. జనరల్గా ఏమవుద్దంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్కి ప్రొడక్షన్కి ఎప్పుడు కూడా క్లాష్ ఉంటుంది, ఇది అది అవుతుంది, అది ఇది అవుతుంది, ఇది అది అవుతుందని వాళ్ళు వెళ్ళాం, అక్క మనకి ఇదే కావాలక్క అని ఇక్కడి నుంచి ఇదంతా చూశాను. ఇది చాలా సినిమాలకు చూస్తూనే ఉంటాము. ఇది ఆవిడ చాలా ఉపయోగపడ్డారు ఈ సినిమాకి డైరెక్టర్కి. అన్డౌటెడ్లీ దీప్తి గారు బ్యాక్ బోన్ జగదీష్కి అన్డౌటెడ్లీ. సరే ఇంకో మేడం ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఓకే చేసుకోండి, ఏదో చేసుకోండి, అవునా అలాగైందా, సర్లే కానీ. ఇది ప్రశాంతి గారు. ఇలా ఆడుతూ పాడుతూ ఒక ప్రొడక్షన్ చేయొచ్చు అంటే, అలా ఫస్ట్ టైం నేను నైంటీ సిక్స్ ఫిలిమ్స్ దాకా చేశాను నేను కూడా. ఫస్ట్ టైం ఒక ప్రొడక్షన్ హౌస్లో ఇలా ఆ సినిమా అంటే ఏదో షార్ట్ ఫిల్మ్లా చేసి పడదొబ్బారు, జస్ట్ లైక్ that నిజంగా. బట్ బట్ ఆ ఫ్రీడమ్ ఇచ్చింది నానిగారు. ఎండ్ ఆఫ్ the day ప్రతి ఒక్కటి కూడా అన్నిటి leads to all roads leads to నానిగారు. So thank you so much. ముఖ్యంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ఎక్కడో ఏడు సముద్రాల అవతల ఉన్నటువంటి అమెరికాలో, ఆస్ట్రేలియాలో ఉన్న ప్రేక్షక దేవుళ్ళు ఒక్కొక్కళ్ళు ఫోన్లు చేసి చూపిస్తుంటే నీ దెబ్బకి మేము కింద రోల్లో కూడా చూస్తగా చూడాల్సి వస్తుందా చెప్తుంటే అని ఇలా వాళ్ళు వీడియో కాల్స్ చేసి, అలాగే ఇక్కడ నాకు తెలుసు ఇంకొక విషయం చెప్పాలి మీ అందరికీ.
మంగపతి విలన్ అని మీరందరి మనకు ఆ సిచ్యువేషన్ బట్టి అనిపిస్తుంది, కానీ ప్రతి మనిషిలో even Mahatma Gandhi, even Gautama Buddha, even anybody name it, ప్రతి వాళ్ళు కూడా ఏదో సందర్భంలో మంగపతి రావాలని ట్రై చేస్తాడు. ఖచ్చితంగా మంగపతి రావాలని ట్రై చేస్తాడు. అదేంటంటే అదంతే, మనిషి మైండ్ డిజైన్ అలా జరిగిపోయింది. ఏదైనా సరే ఎవరినైనా టచ్ చేయండి, ఎక్కడో సందర్భంలో వాడికి నచ్చని విషయంలో ఒక చిన్న ఆ మంగపతి ఖచ్చితంగా వస్తాడు, ఖచ్చితంగా మహానుభావుల్లో కూడా వస్తాడు, అది నిజం. అందుకే ఈ మంగపతి క్యారెక్టర్ కనెక్ట్ అయింది. ప్రతి వాళ్ళు కూడా ఎందుకు ఎందుకు ఈ క్యారెక్టర్ని ఈ క్యారెక్టర్ని హేట్ చేస్తున్నా లవ్ చేస్తున్నారంటే కారణం that is the beauty of mind. ఆ మైండ్ని క్యాప్చర్ చేసి దానికి ఒక మంగపతి అనే పేరు పెట్టేసి సావదొబ్బాడు మా director. Thank you, thank you so much. చాలాసేపు మాట్లాడి మీరు ఆగండి, ఇంకా ఉంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాని తమ సొంత సినిమాలాగా భావించి ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా శిరస్సు వంచి అభిన అభివందనలు, మీ పాదాభివందనలు చేసుకుంటూ సినిమా జిందాబాద్, ప్రొడ్యూసర్ జిందాబాద్. నిజంగా ప్రొడ్యూసరే దేవుడు, ప్రొడ్యూసర్ మాత్రమే దేవుడు సినిమాకి. ఇంతమందిని కూడేసి ఇంతమందిని కూడేసి ఒక ఊహని జనానికి చూపించి మెప్పించడం అంటే దాని తాలూకా పెయిన్ని భరించే ఒక తల్లి లాంటి క్యారెక్టరు ప్రొడ్యూసర్. ప్రొడ్యూసర్ లేకపోతే సినిమా లేదు, అమ్మ లేకపోతే సృష్టి లేనట్టు ప్రొడ్యూసర్ లేకపోతే సినిమా లేదు. ప్రొడ్యూసర్ని గౌరవిద్దాం, ప్రొడ్యూసర్ని మన సొంత మనిషిలా చూసుకుందాం. ఇంకా ఇలాంటి సినిమాలు కొన్ని వందల వేలు రాబోయే తరాలు చూడాలని కోరుకుంటూ జై మంగపతి.
కాదు, యాక్చువల్లీ మీ మీ ఎక్సైట్మెంట్ని ఇంకొంచెం పెంచే ఒక వీడియో మీకోసం ప్లే చేద్దామనే వస్తున్నాను. యాక్చువల్గా ఒక వీడియో ఉంది. Can we have the video of Mangapathi on screen please?
ఏయ్!
ఇప్పుడు చెయ్యి, ఏటి చేస్తావు?
సో మీ రోరింగ్ పర్ఫార్మెన్స్కి వస్తున్న రోరింగ్ రెస్పాన్స్ ఇది. మంగపతి క్యారెక్టర్ని ఎంత కనెక్ట్ చేసుకున్నారో, ఎంత ఓన్ చేసుకున్నారో ప్రతి ఒక్క కామెంట్, ప్రతి ఒక్క కాంప్లిమెంట్లో తెలుస్తుంది. Hearty congratulations once again Shivaji గారు.
Thank you, thank you madam, thank you madam, thank you my producer, my director, thanks to my producer, my hero, everybody, thank you, love you all.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.